ఇప్పుడు జిగ్రీస్ జిగ్రీస్ అని అంటున్నారు. యాక్చువల్లీ లాస్ట్ ఈవెంట్ కావచ్చు, అంతకు ముందు అవ్వచ్చు, రామ్ నితిన్ రాలేదు.
యా.
అండ్ ఈ ఈవెంట్ కూడా రాలేదు.
యా.
ఆల్రెడీ ఇది ఫస్ట్ సినిమా తను మ్యాడ్ మ్యాడ్ టూ కన్నా ముందు ఒప్పుకున్న సినిమా ఇది నాకు తెలిసినంత వరకు.
Yeah! Yeah!
ఎందుకు ఆయన ఇప్పుడు ఈ ఈవెంట్ కూడా రాలేదు? అట్లీస్ట్ ఒక వీడియో బయట ఆర్ ఎల్స్ ఏమైనా బిజీ ఉండడం వల్ల రావట్లేదా ఏంటి? అంటే ఈ సినిమా మీద అతని ఒపీనియన్ ఏంటి, ఎందుకు రాలేదు?
ఆహ్, తను చాలా బాగా ఎంజాయ్ చేశాడు. చూసాడు, ఎడిట్‌లో చూసాడు. చాలా బాగా he is very happy about the film. ఆహ్, తనకి కొంచెం హెల్త్ బాలేదు. అందుకే నేను కూడా ఎక్కువ ఫోర్స్ చేయలేకపోయాను రమ్మని చెప్పి. బట్ ఇన్‌స్టాలో తను అప్పుడప్పుడు ఆహ్, కొన్ని స్టోరీస్ పెట్టాడు. ఆహ్, యాస్ you know తను ఇన్‌స్టా కూడా లేదు. ఆహ్, అందుకే షేర్ చేయలేకపోతున్నారు. But thanks thanks to him, చాలా సపోర్ట్ చేశారు.
కానీ ఫస్ట్ నుంచి ఎక్కడ కూడా ఈవెంట్కి సంబంధించి, ఈ సినిమాకి సంబంధించి రామ్ నితిన్ నుంచి ఎక్కడ కూడా ఒక అపీరియన్స్ కానీ ఇది ఏంది లేదు. But he had Mad and Mad two రెండు సినిమాలు వచ్చాయి తనవి ఈ సినిమా తర్వాత.
యాహ్! యాహ్!
బట్ ఫస్ట్ ఒప్పుకున్న సినిమాకి అతను ఎక్కడ కనపడట్లేదని ఒక డిస్కషన్ జరుగుతుంది.
యాహ్!
దీనికి మీరేమంటారు టీం నుంచి?
వస్తారు. సక్సెస్ మీట్‌లో ఆహ్, తొందరగా వస్తా అని చెప్పారు. ఆహ్, బట్ హెల్త్ బాలేదు. అదే ఒక్క రీజన్ తప్ప ఇంకేం లేదు. He'll be supporting the film. అంటే మాకు రెగ్యులర్‌గా టచ్‌లో ఉంటారు. He said he'll come for everything and అంటే ఇప్పుడు దాకా జరుగుతున్న ప్రతి దానికి he knows the update. He is very happy about the film.
అంటే ఆహ్, ప్రతి ఈవెంట్‌లో కూడా హెల్త్ బాలేదనే ఇష్యూ కరెక్ట్ కాదేమో కదా!
Yeah!
సో, అంటే టీజర్ గాని, ఏదో ట్రైలర్ ఈవెంట్ కానీ, ఇప్పుడు ప్రీ రిలీజ్‌కి కానీ Correct reason అనిపించట్లేదు.
Yeah! సరే, మీకు అంటే మీకు ఏం రీజన్ చెప్పాలనుకుంటున్నారో చెప్పండి, అదే చెప్పేస్తా.
కాదు కాదు మేడం, అంటే పర్సనలైజ్డ్ రీజన్ ఉంది.
అంటే హెల్త్.
అది we can talk offline.
అంటే Offline ప్రతిది చెప్పలేం కదా!
Yeah! అంటే health issue we can't explain here అందుకు.
So that హ్మ్. yeah! yeah! Yeah!
యాహ్!
యాహ్! అందుకని చెప్పట్లేదు అంతే. యాహ్!
ఓకే.